అబ్రహామా, నీవు నాకు భయపడు వాడవని ఇందును గూర్చి నాకు అర్థమైంది. నీకు ఒక్కగానొక్కడై ఉన్న నీ కుమారుని నాకు ఇయ్య వెనుతీయలేదు గనుక, నాకు ఇయ్య వెనుతీయలేదు గనుక సముద్ర తీరమున ఉన్న ఇసుక రేణువులను లెక్కించమన్నాడు. ఏంటి ప్రభా లెక్కించేదేం గుప్పెడా? గుప్పెడు రేణువులు లెక్కించడానికే చాలా కాలం పట్టిద్ది. సముద్ర తీరంలో ఉన్న ఇసుక రేణువులను ఎట్లా లెక్కించగలం? కదా, నువ్వే లెక్క పెట్టలేనంత సంతానాన్ని నీకు ఇస్తానన్నాడు. ఆకాశ నక్షత్రాలను చూడు, లెక్కవే, నా వల్ల కాదు, అంత సంతానాన్ని నీకు ఇస్తానన్నాడు. పిచ్చోడా అబ్రహాం? పిచ్చోడా? సొదొమ గొమొర్రాలకు చెందిన రాజులు మా భార్యల్ని, పిల్లల్ని, మా కలిగిన ఫ్యామిలీల్ని మాత్రం ఇక్కడ దించేసేయి, మిగిలిన ఆస్తి అంతా నీవే తీసుకొని పో అంటే అబ్రహాం ఏమన్నాడు? Thank you sir, అబ్బాయి మొత్తం అటు తీసుకెళ్ళండి రా అన్నాడా? నాకెందుకురా? అబ్రహామును నేనే గొప్పవాణ్ణి చేసేదినని నీవు చెప్పకుండానట్లు ఒక నూలు పోగైనా చెప్పుల వారైనా నేను ముట్టనబా అని వాడు చూడు, రాజుల్ని దాన్ని తీసుకొచ్చి వాడికి ఇచ్చింది అబ్రహాం. అబ్రహాంకి ఏదో ముష్టేస్తున్నట్టు మాట్లాడుతున్నాడు. ఇంటికి పోయి చదువుకోండిలే, ఇప్పుడు నేనేం చెప్పానో చదివితే కానీ మీకు అర్థం కాదు. దేవునికి స్తోత్రం. ఎక్కడ ఉంటుంది? ఆది కాండం 84 అధ్యాయం, 14 అధ్యాయం. దేవునికి మహిమ. అరే కమ్మగా సంపాదిస్తానంటే నాకెందుకు పోవా అంటాడు ఏంటండి? భక్తుల నడవడి, వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ వ్యవహార తీరు, ఆ గాంభీర్యం సపరేట్. దేవుని ఆత్మచేత నడిపించబడ్డారు. సొదొమ గొమొర్రాలు ఇంత నీచమైనవి, ఘోరమైన పాపంలో ఉన్నాయని అబ్రహాంకి తెలుసా? తెలుసా? కానీ దేవుడు వద్దన్నాడు. ఎట్లా తెలుసు? కలుసుకుంటాడు ఆత్మలో. నూలు పోగొడు తీసుకోవద్దు వాళ్ళ దానిలో అన్నాడు. మొత్తం శాపగ్రస్తులే, మొత్తం శాపగ్రస్తులే, అది శపించబడింది, టచ్ కూడా చేయొద్దు అన్నాడు. దేవునికి మహిమ. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక మీరు బైబిల్ మొత్తం సెర్చ్ చేసుకోండి. పౌలును పిచ్చోడు అన్నారు, పౌలును అన్నారు, రాళ్ళు తీసుకొని కొట్టారు, కొరడాలతో కొట్టారు, దెబ్బలు తిన్నాడు, వస్త్రహీనతను భరించాడు. ఏం పొందావు? ఏం ఒరిగింది? అసలు ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి వెళ్ళిపోయావు? సౌలా, ఏమైంది నీకు? పిచ్చి పట్టిందా?
అగ్రిప్ప, ఫేస్తు వీళ్ళందరూ ఏమన్నారు? సౌలా, అతి విద్య వలన నీకు వెర్రి పట్టినది, ఇంత తేలికగా నన్ను కూడా క్రైస్తవుని చేయజూచుతున్నావే. పిచ్చోడన్నారు పౌల్ని, నీకు పిచ్చి పట్టింది, చదువు ఎక్కువై, జ్ఞానం ఎక్కువై నీకు మెంటల్ ఎఫెక్ట్ వచ్చింది. ఆ నజరేయుడు యేసుని గురించి ఎందుకు అంత చెడు చెప్తున్నావు? ఒక గొప్ప స్థాయి అధికారి, ఒక రాజు అంతటి వాడు ఆ మాట అన్నాడంటే సామాన్యులు ఎన్ననుంటారు పౌల్ని? అస్సలు లక్ష్య పెట్టలా. నేను నేను ఏం ఒరిగింది, ఏం సాధించావు, ఏం పొందావు? కనీసం బట్టలకు దిక్కుందా? వస్త్రాలు ఉన్నాయా? దిగంబరత్వానికి వచ్చావే, కడుపు నిండా తిండి లేదే, నీ అవతారం చూడు ఎలా అయిపోయిందో. నేను నన్ను కొంతమంది వచ్చి ఇలానే మాట్లాడతారు, ఎందుకు ఇలా అయిపోయావు, జాలిపడ్డట్టే మాట్లాడతారు. అప్పుడు నీ స్పందన ఏందో దేవుడు కనిపెడతా ఉంటాడు. నీ స్పందన ఏందో దేవుడు కనిపెడతా ఉంటాడు. ఏంటి నీ స్పందన అయి ఉండాలి? నేను వెళ్ళే మార్గము నా యేసుకే, ఆయన జలములలో బడినే వెళ్ళిన అవి నా మీద పారవు, జలములలో బడినే వెళ్ళిన అవి నా మీద పారవు, అగ్నిలో నేను నడచినను జ్వాలలు నన్ను కాల్చజాలవు, అగ్నిలో నేను నడచినను జ్వాలలు నన్ను కాల్చజాలవు. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును, నేను వెళ్ళే మార్గము నా యేసుకే. దేవునికి మహిమ. కంపెనీలో జాబ్ చేసుకునేవాడు ఒక బ్రదరు, విజయవాడ అవతల ఒక ఊరు నుంచి కొన్ని సంవత్సరాల క్రితం నేను శాంతినగర్లో పరిచర్య చేసేటప్పుడు దేవుని సన్నిధిని చూసి దేవునితో జీవించాలి, దేవుని పనిలో ఉండాలి అనే ఆశతో అంత దూరం నుంచి భార్య భర్త వచ్చారు. ఇక్కడికి వచ్చి ఎలా బతకాలి, అవసరమైతే చెప్పులు గుట్టైన బతికి దేవుని పని చేయాలి అనే నిర్ణయంతో వచ్చి కంపెనీలో జాబ్ చేసుకునేటువంటి పరిస్థితి, ఏదో తనకు తగ్గది వర్క్ చేసుకుంటా ఉన్నాడు. ఆ స్థితి నుంచి అడ్రోడ్ సెంటర్లో చెప్పులు కుట్టడానికి ఇష్టపడ్డాడు. బహుశా తన వాళ్ళు చూసినప్పుడు ఆ బ్రదర్ని ఏమనుకుంటారు, ఇర్మియా ఇర్మియాలే, తను 14 సంవత్సరాల క్రితం వచ్చాడు ఆయన ఇక్కడికి. నేను ఏం చేస్తేనే, నువ్వు అక్కడ బాగున్నావు, మన ఊర్లో బాగున్నావు, తర్వాత కంపెనీలో ఏదో చేసుకుంటున్నావు, ఇదేంటి ఇక్కడికి వచ్చి ఈ పని చేస్తున్నావేంది, చెప్పులు ఎందుకు కుడుతున్నావు? ఏది కుడితేనే నా ప్రభువుకి దగ్గరగా ఉన్నాను నేను, ఆయన వదిలిపెట్టి ఉండలేను. నేనేం చేస్తేనే మీకు తెలుసా, మీకు ప్రభు బల్ల అందించే వాళ్ళల్లో ఆయన కూడా ఉన్నాడు. హల్లెలూయా. ఏ భేదం లేదు ఇక్కడ. యథార్థంగా దేవుని కోసం తమను తాము అంకితం చేసుకున్న వాళ్ళందరూ దేవుని పాత్రులై మీ మధ్య పరిచర్య చేస్తారంతే. నాకు చాలా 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 ఆనందంగా ఉంటుంది. ఒకవేళ నేను ఏదన్నా ఇచ్చి ఇర్మియా ఇది తీసుకో, ఇంకొద్దు ఆ పని మానేసాయంటే, వద్దయ్యా పని దొరుకుతుంది, నేను చేస్తున్నాను, దేవుని పని చేస్తున్నా, ఇది చేస్తున్నాను. ఈ రూపాయి అంటే ఎవరన్నా లేని పేదలు ఇంకొకళ్ళు ఉంటారు నాతోటి పరిచయరు, వాళ్ళ చేతికి వాళ్ళు తింటారు, బాగుంటారు, నా చాలు. ఒకవేళ తన వారు చూసి ఒకవేళ ఏమనుకోని ఉంటారు ఊహించండి. ఏమనుకుంటే నాకెందుకు, పౌలు డేరాలు కుట్టాడు, నేను అవి కుడుతున్నా, దేవునికే మహిమ. హల్లెలూయా. నాకుండే ఘనత నా యేసయ్య దగ్గర ఉంది, నాకుండే ఆధిక్యత ఆయన దగ్గరే ఉంది. ఇన్ని సంవత్సరాలుగా ఆయనే కాదు చాలామంది బిడ్డలు అప్పటి నుంచి ఇప్పటిదాకా తను తన భార్య, వాస్తవంగా డాక్టర్లు పిల్లలు పుట్టరని చెప్పారు. ఇప్పుడు ఒక కుమార్తె, ఆ కుమార్తె ఇంత అయి ఉంది ఇప్పుడు వాళ్ళకి. ప్రియులారా, కొన్నిసార్లు మనం దేవుని నామం నిమిత్తం తీసుకునే నిర్ణయాలు, వేసే స్టెప్స్ చూపరులకు మనల్ని పిచ్చోళ్ళలా కనపడేటట్టు చేస్తాయి. కానీ వాళ్ళ మాటల్ని, వాళ్ళ ఫీలింగ్స్ని లక్ష్య పెట్టకూడదు. మనం పట్టించుకోవాల్సింది ఒక్కటే, ఆయన మాటని, ఆయన ఫీలింగ్స్ని. జనం ఎలా ఫీల్ అవుతారో don't care, ప్రభు ఎలా ఫీల్ అవుతాడో అది ముఖ్యమైన విషయం. మనకెవరు ఫీలింగ్స్ కావాలి అంతే. ఇంకెవరు ఏం ఫీల్ అయితే ఏందంట, ఎవరు ఏమనుకుంటే, నా యేసే నెగిటివ్గా అనుకోకూడదు నా గురించి, ఆయన మంచిగా అనుకో.
నేర్చుకోండి. దేవుణ్ణి యందు భయభక్తులు నిలిపి దైవ చిత్తం నెరవేర్చటం, దేవుని సంకల్పాలు ఎరిగి బ్రతకటం, పని చేయటం, దానికోసం అవసరమైతే నేల మట్టుకు తగ్గించుకోవటానికి ఇష్టపడటం సాధన చేయండి. భక్తిపరులు ఆత్మీయుల యొక్క లక్షణం అది. మీరే కాదు, మీ కుటుంబాలకు కూడా ఆ భక్తిని, ఆ ఆత్మీయతను నేర్పండి. లక్షలు పెట్టి పిల్లల్ని చదివిస్తున్నావు, మంచిది. పిల్లలకు బంగారు భవిష్యత్తు ఇస్తున్నావు, ఇంకా మంచిది. నేను ఒక మాట, ఒక సలహా చెప్పనే. పిల్లల్ని చదివించు, పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వు. కానీ నువ్వు లక్షలు పెట్టి సంపాదించిన పాపం ఆ పిల్లల యొక్క మంచి భవిష్యత్తు వాళ్ళకి ఇప్పటి జీవం వరకే ఉపయోగపడిద్ది, ఇప్పటి జీవం వరకే ఉపయోగపడిద్ది. కానీ నువ్వు ఇచ్చే వాటితో పాటు అంతకంటే శ్రేష్టంగా దైవ భక్తిని వాళ్లకు వంట పట్టించావంటే రాబో జీవం కూడా వాళ్ళకి ఆశీర్వాదకరంగా ఉంటుంది. వాళ్ళని దైవ భక్తిలోకి నువ్వు ఆకర్షించగలిగావంటే, వాళ్ళని భక్తిపరులుగా, భక్తి పరురాండ్రుగా వాళ్ళని నీవు చెక్కుకోగలిగావంటే, ఆ పాయింట్లో నువ్వు సక్సెస్ అయ్యావంటే సూపర్గా ఉంటుంది. నేను చెబుతుంది అర్థం కానోడికి పిచ్చి మాట, కానీ అర్థమైనోడికి ఇది చాలా ముఖ్యమైన మాట. కొంతమంది ఆస్తులు ఇస్తారు, వాళ్ళకి బాగా చదువు చేపించి మంచి జాబులు వచ్చేటట్టు చేసి వాళ్ళని అమెరికా పంపించి ఆనందపడతారు. నీకు ఏదన్నా సమస్య వచ్చిందనుకో, సడన్గా రావటానికి ఉండదు పాపం. అక్కడ ఉండి లైవ్ చూస్తారు. ఏం చూస్తారు? సరే పంపించొద్దా నేను అన్నట్లా. నువ్వు ఇచ్చే వాటన్నిటితో పాటు మరి శ్రేష్టంగా దేవుణ్ణి ఇవ్వు వాళ్ళకి, దేవుని యందు భయభక్తులు నేర్పు. పోతే వెళ్తాడు, అమెరికా వెళ్తే వెళ్తాడు, లేకపోతే అమ్మా నాన్న మిమ్మల్ని వదిలిపెట్టి నేను వెళ్ళలేను, అక్కడికి వెళ్తే నాకు 2 లక్షలు రావచ్చు, ఇక్కడుంటే 1 లక్షే రావచ్చు, లేదా 70,000 రావచ్చు. ఆ 70,000 చాలు, మేము మీకు సేవ చేసుకుంటా ఇక్కడే ఉంటాను. ఎందుకంటే మీకు అందుబాటులో ఉండి వృద్ధాప్యంలో మీకు తోడ్పడకుండా నేను ఎక్కడో ఉండి నేనేదో ఆనందిస్తూ ఉంటే దేవుడు సంతోషించడు, దేవుడు నన్ను మెచ్చడమ్మా. 70,000 రాని 80,000 రాని నేను ఇక్కడే ఉండి ముందు మీకు సేవ చేసుకుంటాను, మీకు అందుబాటులో ఉంటాను అంటాడు భక్తిపరుడైన బిడ్డ. ఒకవేళ అవసరాన్ని బట్టి ఒకవేళ వెళ్ళినా నిన్ను మాత్రం వదిలిపెట్టడు. అంటే అమెరికా పోవటం తప్ప నేను చెప్పట్లా. ఒకవేళ వెళ్ళినా ఏదో ఆర్థికంగా నిలదొక్కిన దాకా ఉంటాడు, తర్వాత వచ్చి నిన్ను కాపాడుకుంటాడు. ఎందుకంటే భక్తి, దేవుని భయం నిన్ను చూసేటట్టు చేస్తుంది నీ పిల్లలు.
అందుకే ఆస్తులు అంతస్తులు కాదు, అది సెకండ్. నంబర్ 1 దేవుణ్ణి నేర్పించండి, దేవుణ్ణి వంట పట్టించండి. దేవుని గురించి నీ బిడ్డలతో మాట్లాడుకోవటానికి కొద్దిగా టైం ఇవ్వు వాళ్ళకి. బ్రదర్, యేసయ్య గురించి వాళ్ళతో నువ్వు పంచుకోవటానికి కొద్దిగా టైం కేటాయించు. వారంలో ఒక్కడే, కనీసం 2 వారాలకు ఒక్కరోజు నీ బిడ్డల్ని వెంటేసుకో, మందిరానికో, ఏకాంతంగా నీకు ఎక్కడ మనసు ఉంటే అక్కడ బిడ్డల్ని వెంటేసుకో. అసలు నీ జీవితంలో దేవుడు ఎట్టి కార్యాలు చేశాడో, ఆయనకి నీకున్న అనుబంధం కథలు కథలుగా కథలు కథలుగా నీ బిడ్డలకు చెబుతూ ఉండు. స్టార్టింగ్లో అవన్నీ పిచ్చి మాటల్లాగా వాడికి అనిపించిన తర్వాత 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 నీ మాటలన్నీ ఆణి ముత్యాలే వాడి గుండెల్లో పనిచేయటం మొదలు పెడతాయి. ఖచ్చితంగా పనిచేస్తాయి. ఒక రోజు కాకపోతే ఒక రోజుకైనా వాడు ఆలోచిస్తాడు.
ఖచ్చితంగా పనిచేస్తాయి. ఒక రోజు ఒక రోజుకైనా వాడు ఆలోచిస్తాడు.
ఆ మాటలన్నీ వాని మైండ్లో పడతాయి.
ఆ మాటలన్నీ వాని మైండ్లో పడతాయి.
నీ బిడ్డకి చెప్పుకోవాలి, నానా దేవుని కోసం బతకాలరా, దేవునికి భయపడాలరా, దేవుని ఎదుట మనం జీవించాలయ్యా. మన నీతి ప్రవర్తనను బట్టి ఆయన ఎంతో సంతోషపడతాడు. మనం ఆయన ఎందు భయభక్తులు కలిగి నీతిగా నడుచుకుంటే ఆయన మనల్ని ఆశీర్వదించక మానడు. యాకోబు నేర్పిన విషయాలే కదా యోసేపుని కాపాడినాయి. మిగిలిన వాళ్ళకి చెప్పాడు, వాళ్ళు పట్టించుకోవాలా? పట్టించుకున్న ఒకడు ఐగుప్తుని ఏలేటువంటి గొప్ప పాత్ర అయిపోయాడు, హల్లెలూయా, హల్లెలూయా.
ఐగుప్తు నేలేటువంటి గొప్ప పాత్ర అయిపోయాడు.
నీ బిడ్డలకి నేర్పు. వాళ్ళు నిన్ను ఒకవేళ మా అమ్మ ప్రార్థన పిచ్చిది, మా నాన్న ప్రార్థన పిచ్చోడు, మా నాన్న ఎప్పుడు దేవుడు దేవుడు అంటాడు, మా అమ్మ ఎప్పుడు దేవుడు దేవుడు, నిన్ను పిచ్చోళ్ళ చూస్తున్నారా? చూడండి చూడండి, కరెక్ట్గా నీవు ఉన్న మెట్లకు ఒకరోజు వస్తాడు వాడు. అప్పుడు లేదు, అప్పుడేమంటాడు తెలుసా? నా తల్లి సేవించిన దేవా యేసయ్యా, నా తండ్రి ప్రార్థించిన దేవా యేసయ్యా, ఇశ్రాయేలు శ్రమలో మొరపెట్టారే మా పితరుల దేవుడవైన యెహోవా.
నా తల్లి సేవించిన దేవా యేసయ్యా, నా తండ్రి ప్రార్థించిన దేవా యేసయ్యా,
నేను ఒక తల్లి గురించి చెబుతానే, ప్రార్థన చేస్తే తేలు విషం దిగిపోయిద్ది, పాము విషం దిగిపోయిద్ది, గేదెలు చెప్పినట్టుంటాయి, దయాలు పట్టిన వ్యక్తులకు దయాలు వెళ్ళిపోతాయి. ఆ మంత్రం ఏందో చెప్పమని కొట్టాడు భర్త. చివరికి ఒకరోజు అతనే తెలుసుకున్నాడు, ఒకడికి తేలు కుట్టినప్పుడు పొలానా ఏం చేయాలో భార్య దగ్గరలో లేదు, ఆ మంత్రం ఏమో ఆమెకు తెలుసు, ఈయనకు తెలియదు. అన్యుడు ఎన్నిసార్లు కొట్టినా ఏసునామం తప్ప ఏ మంత్రం లేదంది. కాళ్ళు చేతులు కడుక్కొని ఆ తలగుడ్డ తీసి మెడలో వేసుకుని ఆ నీళ్లు తెచ్చి, నూనె లేదు అక్కడ రాయటానికి, ఆ నీళ్లు తెచ్చి ఆ తేలు గుట్టిన దగ్గర పోసి మోకాళ్ళుని, నా భార్య దేవుడు అయిన ప్రభువా,
భార్య దేవుడు అయిన ప్రభువా,
నా భార్య దేవుడు అయిన ప్రభువా, వీడు చచ్చేటట్టున్నాడు, ఈయన్ని కాపాడు.
నా భార్య దేవుడు అయిన ప్రభువా,
చివరికి ఏం జరిగిందో మీకు తెలుసు. వాడు బాగుపడ్డాడు. అన్ని రోజులు టార్చర్ చేసిన భర్త భార్య పాదాలు పట్టుకోవడానికి ప్రయత్నించాడు కన్నీళ్లతో, నన్ను క్షమించమ్మా అని. Praise the Lord. మీకు తెలుసా, తర్వాత ఆయన సేవకుడయ్యాడు. సేవ చేశారు వాళ్ళు, దైవ సేవ చేశారు. ఇది రియల్ స్టోరీ, కహానీ నై. నీ బిడ్డలు అంటారు, నా చెల్లి నీ తల్లిదండ్రులు నిన్ను తేలిగ్గా మాట్లాడుతున్నారా ఏంటే, మిగిలిన ఆడపిల్లని చూసి నిన్ను చూస్తుంటే పిచ్చెక్కుతుంది మాకు, పిచ్చి ఏమన్నా పట్టిందా నీకు అంటున్నారా? అనిపించుకో అంటున్నారా? అనిపించుకో. తమ్ముడు నిన్ను అలా అంటున్నారా, ఏందిరా నీకు మైండ్ పోయిందా? పర్వాలా పర్వాలా, మైండ్ ఎవరికి పోయిందో తర్వాత అర్థమైద్ది. ఏ నోళ్ళు నిన్ను తృణీకరించినాయో అదే నోళ్ళు నిన్ను బట్టి ఆనందంగా మాట్లాడే రోజు ఒక రోజు ఉంది ఉంది. హల్లెలూయా. యేసయ్య అలా చేస్తాడు. ఏమీ నిరుత్సాహపడద్దు, ఏమీ కృంగిపోవద్దు. నువ్వు దేవుని నామాన్ని కోరుకుని అడుగులు ముందుకేస్తున్నావు, దేవుని కోసం బతుకుతున్నావు. ఎవరు ఎన్ని రకాలుగా సమాజం ఇరుగు పొరుగులు నిన్ను తేలిగ్గా మాట్లాడి లక్ష్య పెట్టద్దు. కానీ నీ భక్తి సాధన మాత్రం వదలొద్దు, వదలొద్దు. సైతానుగాడు చేరతాడు. వాళ్ళు చూడు లోకాన్ని ఎలా అనుభవిస్తున్నారో, వీళ్ళు ఎట్ట సంపాదించారో చూడు, ఆమె ఎన్ని తెగేసిందో చూడు, ఈయన ఎన్ని చూడు అని చెబుతా ఉంటాడు. లూసిఫర్ గారి దగ్గరికి వచ్చి ఏం పట్టించుకోవద్దు, అవన్నీ పొందితే పొందుకొని నాకుండే నాకున్నాయి ఉండే చోట నాకుండే నాకున్నాయి. కూర్చున్నా లేచినా ఎనీ టైం ఏం చేసినా ఆయనే. ఎవరో మీరందరూ ఆ మెట్లోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దేవుని బట్టి ప్రతి విషయంలోనూ ఆయన మీదే దృష్టి నిలిపి ఆయన చూపించినటువంటి పంధాలో నడవండి. ఎవరు పిచ్చోళ్ళో ఎవరు మేధావుల్లో భవిష్యత్తులో దేవుడే రుజువు చేస్తాడు. ఒకరోజు వస్తుంది, కడబూరం రోగిద్ది, మృతులు అక్షయులుగా లేపబడతా ఉంటారు. భూమి మీద ఉన్న మనం నిమిషంలో ఒక రెప్పపాటులో మార్పు నొందుతాం. ఒక్కొక్కరు ఒక్కొక్కరు మొత్తం ఆరోహణం అవుతూ ఉంటాం. మధ్యాకాశానికి మొత్తం ఎత్తబడతాం. నిన్ను పిచ్చిదనుకున్న భర్త అక్కడే ఉంటాడు, భార్య వెళ్ళిపోయింది. ఏది అమ్మాయి వెళ్తుంది, నేను వెళ్ళట్లేదు ఏందని ఎగురుతాడు. ఏ ఎగిరిన ఎగలడుగా, ఎగిరితే కింద పడతాడు. రెప్పపాట్లు వెళ్ళిపోయింది, అక్కడ ఉంటుంది. చాలామంది నెత్తి కొట్టుకుంటారు ఆ రోజు, రొమ్ము కొట్టుకుంటారు.
ధనవంతుడు లాజర్ స్టోరీలో లాజర్ని పిచ్చోడు అనుకున్నారు. ధనవంతుడు జ్ఞానవంతుడు బాగా సంపాదించాడు అనుకున్నారు. చచ్చాక తెలింది ఎవడు పిచ్చోడో ఎవడు జ్ఞానవంతుడో.